నదుల పొలిమేరల్లో సజీవమైన శివప్రభమైన ఉజ్జయిని మహాకాళేశ్వరాలయం భక్తి, శక్తి మరియు ఆధ్యాత్మికతల సమ్మేళనం. చీకటి గుడిలో వెలుగుల ప్రభావం, కాలమనే శక్తికి అధిపతి అయిన మహాకాళేశ్వరుడు ఇక్కడ స్వయంభూడై వెలసాడు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఈ దివ్యక్షేత్రం శివుని వైభవాన్ని ప్రతిబింబిస్తోంది. గడియార మంటపం ముందు నుండి గర్భగుడి వరకు ప్రవహించే భక్తి తరంగాలు, దివ్యంగా ఆలపించబడే భస్మారతి ప్రతిక్షణం మన హృదయాలను ఆధ్యాత్మిక పునరుజ్జీవనంతో నింపుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ నుండి సుమారు నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయం ఒక అద్భుతమైన పవిత్ర స్థలం. ఇది ప్రపంచ ప్రసిద్ధ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా భక్తుల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే ఒక కేంద్రంగా నిలిచింది. ఇక్కడ మహాకాళేశ్వరుడు స్వయంభూవై దక్షిణాభిముఖంగా వెలసారు మరియు ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంలో అద్భుతంగా నిర్మించబడింది. ఆలయం చుట్టూ ఉన్న కోటగోడలు, ప్రాకారం మరియు ఐదు అంతస్తులతో నిర్మితమైన ఈ భవనం ప్రత్యేకమైన భక్తి శక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రథమ అంతస్తులోని గర్భగుడి అత్యంత పవిత్రమైన స్థలం. ఇక్కడ భక్తులకు మహాకాళేశ్వర లింగాన్ని స్పృశించి పూజించే అరుదైన అవకాశం లభిస్తుంది. గర్భగుడిలో పార్వతీదేవి, గణపతి, ఆంజనేయుడు వంటి విగ్రహాలు భక్తి ప్రసాదించే శక్తితో నిలిచాయి. ఈ ఆలయానికి మరో విశిష్టత ఓంకారేశ్వర మందిరం. పై అంతస్తులో ఉన్న ఈ మందిరం భక్తులకు ఆధ్యాత్మిక ఉల్లాసాన్ని అందిస్తుంది. మరింత విశేషంగా నాగచంద్రేశ్వర ఆలయం సుమారు సంవత్సరం మొత్తం తలుపులు మూసివేయబడినప్పటికీ నాగపంచమి రోజున మాత్రమే తెరుస్తారు. ఇది భక్తులకు ఒక అరుదైన అనుభూతిని అందిస్తుంది. ఇక్కడ జరిగే భస్మారతి కూడా ప్రత్యేకమైనది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామికి శ్మశానంలో నుంచి తెచ్చిన చితాభస్మంతో ఆరతి నిర్వహిస్తారు. ఈ భస్మాభిషేకం దృశ్యం భక్తుల హృదయాలను మరింత ముడిపెట్టుకుని భక్తిపరమైన మనోదశను పెంచుతుంది. నమక మరియు చమకాలతో ఈ అభిషేకం సుమారు రెండు గంటల పాటు సాగుతుంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనంలో దొరికిన అమృత భాండం నుండి నాలుగు అమృత బిందువులు భూమిపై పడ్డాయని చెబుతారు. అందులో ఒకటి ఉజ్జయినిలోని సిప్రా నదిలో పడిందని, ఇక్కడ స్నానం చేస్తే మోక్షం పొందుతారని భక్తులు నమ్ముతారు. ఈ మహాకాళేశ్వర ఆలయం శివభక్తులకు అనేక ఆధ్యాత్మిక అనుభవాలను అందిస్తూ ఉజ్జయినిని ఒక పవిత్రత, శక్తి మరియు శాంతి కేంద్రంగా నిలిపింది. ఇక్కడ చేయబడే ప్రత్యేక పూజలు, భక్తి కార్యక్రమాలు మరియు అనేక అనుభూతులు ఉజ్జయిని సందర్శించే ప్రతి భక్తిని ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తీసుకెళ్లిపోతాయి. ఒకప్పటి ఉజ్జయిని ప్రాంతం ప్రకృతి సౌందర్యం మధ్యలో ఉన్న కొండలు, కానీ ప్రజల హృదయాల్లో భయం. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని పాలిస్తున్నాడు ఓ క్రూర రాక్షసుడు దూషణుడు.
ప్రజల మీద దాడి చేస్తూ అందరినీ బాధిస్తూ ఉండేవాడు. ఇది జరిగినప్పుడు అక్కడ ఒక గొప్ప శివ భక్తుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. ఈ బ్రాహ్మణుడి వైపు ఊరి ప్రజలందరూ మొరపెట్టుకున్నారు. ఈ రాక్షసుడి బాధల నుంచి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. ఆ బ్రాహ్మణుడు గంభీరమైన తపస్సు చేశాడు. అతని ఆత్మశ్రద్ధ, భక్తి శివుని వరకు చేరాయి. ఆ తపస్సుకు మెచ్చి పరమశివుడు సాక్షాత్తు నేలను చీల్చుకుని వచ్చాడు. ఆయన యొక్క మహాశక్తితో దూషణుడిని సంహరించాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడి కోరిక మేరకు శివుడు స్వయంగా లింగరూపంలో ఇక్కడ వెలిశాడు. అప్పటినుండి ఇది కేవలం శివక్షేత్రం కాదు, అనేక యుగాలుగా భక్తుల కోసం పవిత్ర తీర్థంగా నిలిచింది. ప్రపంచంలోని అన్ని తీర్థాల కంటే మహాకాళేశ్వరుడి తీర్థం అత్యంత పవిత్రమైందని పురాణాల్లో స్పష్టం చేయబడింది. శివుని ఆరాధనలో ఒక నియమం, అర్పించిన దాన్ని తిరిగి తీసుకోకూడదు. కాని ఇక్కడ శివలింగానికి అర్పించిన బిల్వపత్రాలు శుభ్రం చేసి మళ్లీ పూజ చేస్తారు. ఇది ఇక్కడి ఆరాధనకు ప్రత్యేకతనిచ్చే ఆచారం. ఉజ్జయినిలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా విశిష్టత కలిగిన హరసిద్ధి ఆలయం. ఈ ఆలయం శివపార్వతుల దివ్య కథలతో నిండిన ఒక అద్భుత క్షేత్రం. లాస పర్వతం. శివుడు తన దేవేరి పార్వతితో పాచికలు ఆడుతూ ఆనందంగా గడుపుతున్న సమయంలో ఇద్దరు రాక్షసులు చండుడు, ప్రచండుడు కైలాసానికి వచ్చి అల్లరి చేయసాగారు. వారు నందీశ్వరుడిని కూడా అడ్డుకోవటానికి యత్నించి ఆయనను బాధించటానికి కూడా వెనుకాడలేదు. ఈ పరిస్థితిని చూసిన శివుడు తన భార్య పార్వతీదేవిని ప్రార్థన పూర్వకంగా చూశారు. ఆ క్షణమే పార్వతీదేవి దుర్గాదేవిగా అవతారమెత్తి ఆ రాక్షసులను సంహరించింది. ఈ సంఘటన తర్వాత శివుని కోరికను సిద్ధింపచేసినందుకు ఆ దేవతకు హరసిద్ధి అనే పేరు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం పురాతన చారిత్రక నిర్మాణానికి గుర్తుగా నిలుస్తుంది. దీపస్తంభాలు ఇవి ఆలయానికి ప్రత్యేక గుర్తుగా కనిపిస్తాయి. రాత్రి సమయంలో వెలిగే దీపాల ప్రకాశం భక్తుల హృదయాలను ఆధ్యాత్మిక ఆనందంతో నింపుతుంది. హరసిద్ధి ఆలయంలో నిత్యం జరిగే పూజలు, హోమాలు, ప్రత్యేక శక్తిని ప్రసాదించే ఉత్సవాలు భక్తులను ఆధ్యాత్మికంగా శక్తివంతులను చేస్తాయి. ఇక్కడ ప్రతి భక్తుడు దైవ అనుగ్రహాన్ని అనుభవిస్తాడు. హరసిద్ధి ఆలయం నుంచి కేవలం ఒక కిలోమీటరు దూరంలోనే ఉంది హరగోపాల్ ఆలయం. ఈ ఆలయంలో గోపాలస్వామి విగ్రహం ఎంతో అందంగా చెక్కబడింది. భక్తులు ఇక్కడికి వచ్చి శాంతిని అనుభవిస్తారు. ఉజ్జయినిలో గణపతికి ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ గణేశుని ఆలయం ముందు భాగంలో పది అడుగుల ఎత్తైన వినాయకుని ముఖం చక్కగా చెక్కబడి ఉంది.
వెనుక మండపంలో ఐదు విభిన్న విగ్రహాలు విభిన్న దేవతామూర్తులతో ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ దుర్గామాత ఆలయం ఇటీవల నూతనంగా నిర్మించబడింది. మూడు అంతస్తుల ఈ ఆలయంలో ప్రతి అంతస్తులో పార్వతీదేవి విభిన్న రూపాలు పూజకు అందుబాటులో ఉన్నాయి. ఇది భక్తుల హృదయాలకు సాన్నిహిత్యం కలిగిస్తుంది. ఉజ్జయిని సమీపంలో సిప్రానది ఒడ్డున ఉన్న ఈ సిద్ధవటం అనేక భక్తుల నమ్మకానికి కేంద్రబిందువుగా ఉంది. ఈ రావి చెట్టు కలియుగం ప్రారంభం నుంచే ఉన్నదని చెబుతారు. ఇది కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, భక్తుల కోరికలు తీర్చే పవిత్ర స్థానంగా భావించబడుతుంది. ఉజ్జయినికి ఆరు కిలోమీటర్లు దూరంలో ఉన్న కాలభైరవ ఆలయం ఉజ్జయినిలోని అత్యంత పురాతనమైన ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని కాలభైరవస్వామి విగ్రహం ఉగ్రంగా కాకుండా ఆకర్షణీయంగా ఉంటుంది. భక్తులు ఇక్కడ తమ కోర్కెలు తీర్చుకోవడానికి పవిత్రంగా భక్తిపూర్వకంగా మొక్కుతారు. ఈ స్వామి మహిమ కలవాడిగా పరిగణించబడతాడు. ఆయనకు మత్తు పానీయాలను కూడా అర్పిస్తారు. ఉదయాన్నే భక్తులు మత్తుపానీయాలను అర్పించడానికి ఆలయానికి వస్తారు. ఆ స్వామి వాటిని స్వీకరిస్తాడు. అనేక రహస్యాలు అన్వేషణలు చేస్తూనే ఈ ఆలయం శక్తివంతమైన స్థలం కావడాన్ని భక్తులు విశ్వసిస్తారు. ఉజ్జయినిలోని ఈ పవిత్ర స్థలాలు భారతీయ సంస్కృతి, విశ్వాసాలు మరియు ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తున్నాయి. మహాకాళేశ్వర ఆలయం ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన ద్వాదశ జ్యోతిర్లింగాల ఒకటిగా భక్తుల నమ్మకాలు, శివభక్తి స్ఫూర్తిని ఇక్కడ ప్రతిబింబిస్తుంది. ప్రతిరోజు భస్మాభిషేకం మరియు శివుని ఆరాధన వంటి ప్రత్యేకమైన పూజా విధానాలు ఉజ్జయిని యొక్క పవిత్రతను మరింత పెంచుతాయి.